ప్రభాస్ గారితో సీన్స్ లేవు మీకు?
ఎస్, ప్రభాస్ గారు చిన్నప్పుడు.
అవును, ప్రభాస్ గారు చిన్నప్పుడును పృథ్వీరాజ్ కుమార్ గారు చిన్నప్పుడు ఉన్నాయి, కానీ ఒరిజినల్ ప్రభాస్ గారితో మీకు సీన్లు డిసప్పాయింట్ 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 అయ్యారా?
యా, లేదబ్బా, నువ్వు వస్తే బాగుండు, ఆ ఛాన్స్ వస్తే బాగుండు. డెఫినెట్లీ అవుతాం కదా, డెఫినెట్లీ అవుతాం.
ఓకే సార్, అది దాన్ని ఏమంటారు సార్, మీకు ఇచ్చాడు మన టెరిటరీ, అది తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు సార్ మీరు?
టెరిటరీ టెరిటరీ నా కొడుక్కి ఇచ్చాను,
మీ కొడుక్కే ఇచ్చారా సార్? ఏ తెగ సార్ మీది?
నా కొడుక్కే ఇచ్చాను అది.
మీ కొడుక్కే ఇచ్చారు. మీ తెగ ఏంటి? చా చాలామంది ఉన్నారు దాంట్లో.
తెగ నాకు గుర్తులేదమ్మా నిజంగానే.
శౌర్యాంగులు ఉన్నారు, ఇంకెవరెవరు ఎవరు నాకు అదొకటే గుర్తుంది, ఎందుకంటే ప్రభాస్ గారు ఆ తెగకు సంబంధించిన వాళ్ళు కాబట్టి నాకు అదొకటే గుర్తుంది.
దివ్యాంగ్
మీరే తెగకు సంబంధించిన వాళ్ళు సార్?
విషయం ఏంటంటే విషయం ఏంటంటే ప్రభాస్ గారిది ఒక్కటే గుర్తుందబ్బా, నా గు నా తెగ నాకే గుర్తులేదు.
మీకు గుర్తులేదు. ప్రశాంత్ నీల్ గారు చూశారనుకోండి, మీరు ఎక్కడ దొరికారా నాయనా నాకు అనుకుంటారు.
లేదు లేదు, చాలా మంచివారు.
కానీ మీకు సలార్ మంచి ఎక్స్పీరియన్స్ కదా.
Yes, big experience.
ఏం నేర్చుకున్నారు సలార్ నుంచి?
భయపడాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్తే డైరెక్టర్ గారు చాలా కూల్, ఈజీ వర్క్ అని నేర్చుకున్నాను.
ఓకే, ఎన్నిసార్లు చూశారు యోగి గారు సలార్?
టూ టైమ్స్ చూసాను నేను.
Two times. ఏ మీ మీకోసం చూసారా, ప్రభాస్ గారి కోసం చూసారా?
అంటే ఈ బిజీ స్కెడ్యూల్లో ఫస్ట్ నా కోసం చూసాను, తర్వాత మళ్ళీ ప్రశాంత్ గారు ప్రభాస్ గారి కోసం నా కోసం మళ్ళీ చూసాను.
ఏం నచ్చింది మొత్తం సలార్?
మేకింగ్, ప్రభాస్ గారి కట్అవుట్, ఆయన ఎంట్రీ, ఆయన నాకు తెలిసి అందరికంటే తక్కువ డైలాగ్ ప్రభాస్ గారికే ఉన్నాయి.
అవును,
కానీ ఆయన ఎప్పుడు నోరు విప్పి ఆ డైలాగ్ చెప్తారా అన్న క్యూరియాసిటీతో చూసాను నేను.
యా యా సూపర్.
ఆ మేకింగ్ కూడా బా నాకు అందులో చాలా బాగా నచ్చింది. ప్రభాస్ గారు ఇట్లా అనేసి వాక్ చేస్తుంటారు కదా, గూస్ బంప్స్ అబ్బా.
అప్పుడు పైన పిల్లలందరూ సెల్యూట్ చేస్తారు, మామూలుగా మంచి సీన్ అది.
ఎస్ ఎస్ ఎస్, అరే అరే అని ఎప్పటివరకు పిల్లలు క్రిటిసైజ్ చేస్తారు. దాని తర్వాత అసలు కంప్లీట్ ఫ్లిప్ అబ్బా, అసలు
ఓకే, సో మీది జరిగింది మొత్తం నైట్ షూటేనా యోగి గారు?
One night.
Night షూటే. సో రామ ఇది మన రామోజీ ఫిలిం సిటీ.
ఎస్,
ఏ టైంకి వెళ్ళేవాళ్ళు మామూలుగా షూట్కి?
ఫోర్ ఫోర్ థర్టీకి వెళ్ళిపోయేవాళ్ళం.
Morning, night, evening four thirty.
Night, evening evening four thirty ఫైవ్కి అక్కడ ఉంటే మళ్ళీ కాస్ట్యూమ్స్, తర్వాత ఏమైనా ఉన్న ఆల్టరేషన్స్, తర్వాత స్నాక్స్ ఏదో తినేసి మళ్ళీ సీన్ పేపర్ ప్రిపేర్ అయ్యి ఎట్లా కొంచెం సన్సెట్ అయిన తర్వాత స్టార్ట్ అవుద్ది కాబట్టి యాక్చువల్లీ ఫైవ్ నుంచి వర్క్ స్టార్ట్ అయిపోద్ది.
ఓకే,
అక్కడికి వెళ్ళడం, చిన్న రిహార్సల్ ఏదైనా ఉంటే చూసుకోవడం, ఎంతవరకు వెళ్తున్నాం అవన్నీ చూసుకొని కొంచెం సన్సెట్ అవ్వగానే వర్క్ స్టార్ట్ అయిపోద్ది.
ఇక వర్క్ స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ సన్ రైజ్ వరకు
ఓ నాన్ స్టాప్ ఇక తెల్లార్లు ఒకటే మ్యూజిక్ ఇక.
నాన్ స్టాప్. అంటే అంటే బ్రేక్ ఉంటుంది, మరీ నా కంటిన్యూస్గా ఉండదు, మధ్య మధ్యలో బ్రేక్ ఉంటుంది, tea break, snacks break.
ఓకే okay, but Eswari Rao గారితో ఫేస్ చేసే సీన్ లేదు లేదు ఆవిడ లోపల ఉంటారు, మీరు బయట బయట ఉంటారనమాట.
లేదు, అంటే లేదు, లోపల ఉంటుంది. ఎస్ ఎస్, నేను బయట ఉంటాను.
సో మొత్తం మీద అయితే సలార్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఈయన.
ఎస్
సరే, ఇప్పుడు సలార్ తర్వాత పెద్ద ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, అండ్ ఇప్పుడు మాకు సంక్రాంతికి కూడా చాలా పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి.
ఎస్ ఉన్నాయి. ఎస్
సో నేను విన్నది ఏంటంటే ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్లో మీరు ఉన్నారు, ఒక ఆపోజిట్ రోలు, నెగిటివ్ రోల్ అని విన్నాను.
ఎస్, నెగిటివ్ రోల్ అంటే డీటెయిల్ చెప్పను కానీ.
అది నేను చెప్పాలా, మీరే చెప్తే బాగుంటుంది? ఆ డీటెయిల్స్ వద్దు, బట్ గుంటూరు కారం గుంటూరు కారంలో మీరు ఉన్నారు అండ్ ఈ సంక్రాంతికి సినిమా రిలీజ్ అవుతుంది.
ఎస్, ఎస్,
ఆల్రెడీ సాంగ్స్ బాగున్నాయి గుంటూరు కారంలో.
అవును అవును, చూసారు కదా ఎంత బాగుంది mahesh babu గారు లుక్.
అండ్ mahesh babu గారి లుక్ బీడీ త్రీ బీడీ మాకు బీడీ త్రీ డీలో కనపడుతుంది.
ఎస్,
అండ్ రీసెంట్గా మీకు ఆ తాతగారు తెలుసా మీకు, కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉంటారు, కుర్చీని మడత పెట్టి ఆ సాంగ్ కూడా చేసాడు ఆయన.
అవును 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 అవును.
సో ఏంటి మీకు ఎలా అనిపిస్తుంది గుంటూరు కారం మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
భారీగా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టబోయే సినిమా అది. మీరు చూసి ఎంజాయ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే mahesh babu గారి లుక్ ఇందులో బాగుంది. అది ఆ బ్రౌనిష్ హెయిర్, ఆ కర్లీ హెయిర్, బిగ్ హెయిర్, ఒక క్యూట్నెస్, ఒక స్మార్ట్నెస్లో అసలు బ్రహ్మాండంగా కనిపిస్తున్నారు mahesh babu గారు.
ఓకే,
వారితో వర్క్ చేయడం నా అదృష్టం అబ్బా.
బా సూపర్. అయితే
ఎందుకంటే కూల్గా, హడావుడి ఉండదు, పరిగెత్తడాలు ఉండవు, చాలా కూల్గా, ప్రశాంతంగా, హ్యాపీగా, డీసెంట్గా వర్క్ అయిపోద్ది. అసలు పది పదిహేను రోజులు ఎటు పోయాయో తెలియదు, అంత డీసెంట్ వర్క్ చేశాను బాబు గారితో ఉన్నాను.
ఓ గుంటూరు కారం పది రోజులు చేశారా? పది రోజులు బాబు గారితోనే. ఎక్కడ అది కూడా రామోజీ ఫిలిం సిటీనా?
లేదు, different different places, different places ఉన్నాయి హైదరాబాద్లో, కార్నర్స్లో.
ఓకే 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 పర్లేదు పర్లేదు, ఏమవుతుంది అంటే మీ క్యారెక్టర్ బాబుకి విలనా లేకపోతే ఏమన్నా?
అంటే నేమ్స్ ఎక్కువ రివీల్ చేయదు కాబట్టి. అంటే ఆపోజిట్ విలన్ దాంట్లో నేను ఒక్కడిని, నెగిటివ్ రోల్స్ ఉంటాయి కదా, అందులో నాది ఒక నెగిటివ్ రోల్.
ఓకే, మీది మీది ఒకటి డైలాగ్స్ ఏమన్నా ఉన్నాయా సార్ బాబు గారితో?
ఉన్నాయి ఉన్నాయి.
వేశారు అయితే మీరు కూడా.
ఏసీ అదృష్టం మాకు మా త్రివిక్రమ్ గారు, మా గురువు గారు కల్పించారు యాక్చువల్లీ. త్రివిక్రమ్ గారితో ఇది నాది నాలుగో ప్రాజెక్టు.
ఓకే,
ఫస్ట్ వచ్చేసి అరవింద సమేతలో మీరు గుర్తుందో లేదో, ఇద్దరు ముస్లిం బ్రదర్స్ ఉంటారు, ఒక ప్రాపర్టీ కోసం కొట్లాడుతుంటారు.
అవును, మనం నరేష్ నరేష్ గారి దగ్గర కొట్టుకుంటూ ఉంటారు.
సో అందులో నేను పెద్దవాడిగా చేశాను.
అవును అవును అవును
తర్వాత వచ్చేసి మీలో ఎవరు కోటీశ్వరుడు యాడ్ చేశాను. చార్మినార్లో యాడ్ ఉంటుంది కదా, ఆటో దిగి వచ్చేసి హలో బ్రదర్ అనేసి స్టార్ట్ అవుద్ది. మీరు ఇక్కడ ఏంటంటే బతకాలి కదా సార్ అనేది ఒక చిన్న ఇది, అంటే డైలాగ్స్ ఉన్నాయి దాంట్లో.
అవునవును
తర్వాత వచ్చేసి అల వైకుంఠపురంలో సముద్రకని గారికి నేను ఆపోజిట్గా కొన్ని అని వ్యంగ్యంగా మాట్లాడేసరికి మెడలో తాడు వేసి లాగుతుంటారు, గొంతు ఇదొద్ది.
అవునవును
అదొక అదొక సినిమా చేశాను అల వైకుంఠపురం. తర్వాత భీమ్లా నాయక్లో చేశాను, పవర్ స్టార్ గారిని దగ్గరగా చూసే అవకాశం, ఫార్టీ డేస్ వర్క్ చేశాను దానికి.
ఎస్,
భీమ్లా నాయక్లో ఒక పోలీస్ కానిస్టేబుల్, దాంట్లో గడ్డం ఉండదు, జస్ట్ మీసాలు అండ్ స్కల్ క్యాప్ ఉంటుంది.
అవును అవును.
అండ్ ఇప్పుడు అల వైకుంఠపురం, అది గుంటూరు కారం.
సారీ గుంటూరు కారం, మీరు ఇంకా అక్కడే ఉన్నారు అలవైకుంఠపురం దగ్గర, మన గుంటూరు కారం మళ్ళీ బాగా ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
అయ్యో బాబుకి ఫ్యాన్స్ ఉండడం అది సబబే. ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్కి, ఆయన యాక్టింగ్కి మినిమం ఉంటుంది కదా.
అంటే మామూలుగా చాలామంది చెప్తూ ఉంటారు mahesh babu గారు సరదా సరదాగా ఉంటారు, చక్కగా జోకులు వేస్తూ ఉంటారు, అందరిని ఏడిపిస్తూ ఉంటారు, అంటే మనం చూసే mahesh babu గారు కాదు అని.
ఎస్,
బట్ మీరు వర్క్ చేశారు కాబట్టి ten days, so off camera on camera ఆయన బిహేవియర్ ఎలా ఉండేది?
కాదు కాదు,
లైక్ బిహేవియర్ అంటే సరే ఎలా ఉండేవాళ్ళు?
ఎస్, సరదాగా సరదాగా అంటే చాలా జోయల్గా ఉంటారు, చాలా సరదాగా ఉంటారు, అందరితో ఇంట్రా ఇంటరాక్ట్ అవుతారు. నేను స్టార్ని, నేను గోల్డెన్ స్పూన్ ఫీడెడ్ని అలా కాకుండా అందరితో చూసి నవ్వి మాట్లాడి హ్యాపీగా, అంటే తనమని ఏముండదు, అందరితో జాలీగా ఉంటూ నవ్వుతూ హ్యాపీగా మాట్లాడుతూ.
ఓకే, ఏదైనా గుంటూరు కారంలో ఏదైనా ఒక మంచి ఒక సిచ్యువేషన్ సెట్లో జరిగిన సరదా త్రివిక్రమ్ గారితో కానీ బాబు గారితో కానీ?
అంటే త్రివిక్రమ్ గారితో వర్క్ నేను చాలా చేశాను కాబట్టి వారితో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. త్రివిక్రమ్ గారు ఏంటంటే తెలుగు మాస్టారు పాఠం చెప్పేటప్పుడు ఎంత అద్భుతంగా, ఎంత వినసొంపుగా మనల్ని ఎక్కిస్తారో, అంటే అందరూ మాస్టర్ల కల్లా తెలుగు మాస్టర్ కొంచెం ఎక్కువగా దగ్గరగా ఉంటారు. ఎందుకంటే ఆ తెలుగు పద్యాలు కానివ్వండి, ఆ తెలుగు పాఠాలు విన్నప్పుడు ఆనందం వేరు ఉంటుంది కదా.
అవును అవును.
త్రివిక్రమ్ గారితో వర్క్ చేయడం అలా ఉంటుంది.
ఓహో,
ఒక తెలుగు మాస్టర్తో ఆప్యాయతగా ప్రేమతోని వారు చెప్తున్న కథలు వింటూ, వాళ్ళు చెప్పే పాఠాలు వింటూ అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది. వారు ఉంటే జ్ఞానంతో పాటు వర్క్, దాంతోపాటు మంచి లక్ష్మి కూడా వస్తుంది.
మంచి లక్ష్మి కూడా వస్తుంది.
ఆల్రెడీ ఆయన సరస్వతి కటాక్ష లక్ష్మీపుత్రులు వారు త్రివిక్రమ్ గారు.
ఓకే.